135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 monthly rental income.
Bigg Boss ఈ షోలోకి వెళ్ళిన వాళ్ళల్లో ఎవరు హీరో అయ్యి బయటకు వస్తారో, ఎవరు జీరో అయ్యి ఎలిమినేట్ అవుతారో అనేది ఖచ్చితంగా చెప్పలేం. షో స్టార్ట్ అయినప్పుడు విన్నింగ్ క్వాలిటీస్ కనిపించినా కూడా వాళ్ళు సర్వైవ్ అవ్వడం కష్టమే, కొద్ది వారాల్లోనే వచ్చేస్తారు. ఇక బిగ్ బాస్ అనేది పెద్ద రోలర్ కోస్టర్ లాంటిది, ప్రతిదీ ఎమోషన్తో కనెక్ట్ అవుతుంది. అలా ఎమోషన్లో పడి టాప్ కంటెస్టెంట్ అయిన నిఖిల్ ఇప్పుడు హౌజ్లో నుంచి వెళ్ళిపోతాననే మాట అనేశాడు. ఎందుకలా అన్నాడు? బిగ్ బాస్ సీజన్ 8 మొదలైన రోజే నిఖిల్ టాప్ 5లో ఉంటారని ప్రతి ఒక్కరూ ఊహించారు. ఉన్నవారందరిలో ఇతనే స్ట్రాంగ్గా కనిపించడం, కాస్త తెలివిగా ప్రవర్తించడం కనిపించింది. అంతేకాదు ప్రతి ఒక్కరితో కలిసిపోతూ ఉన్నాడు నిఖిల్. హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి 2 రోజులు అయితే కెప్టెన్ అనే బ్యాడ్జ్, హోదా లేదన్న మాటే కానీ అన్నీ తానే అన్నట్లుగా బిహేవ్ చేశాడు నిఖిల్. లీడర్షిప్ క్వాలిటీస్ తనలో పుష్కలంగా ఉన్నాయంటూ చూపించాడు. అదే రేంజ్ కంటిన్యూ చేసి ఉంటే ఈజీగా ఫైనలిస్ట్ అనే ట్యాగ్తో నామినేషన్ అనే ప్రాసెస్లో కూడా భయపడవలసిన పని ఉండేది కాదు. కానీ సరిగ్గా వారం గడిచిందో లేదో నిఖిల్ కథ మొత్తం మారిపోయింది. మొత్తం డల్ అయిపోయాడు. డిఫెండ్ చేసుకోవడం కూడా మానేశాడు. అంతేకాదు నిఖిల్ మాటలు, నామినేషన్స్ చేసిన విధానం చూస్తే అసలు మైండ్ ఉందా లేదా అన్నట్లుగా అనిపించింది. నిఖిల్ తన మొదటి నామినేషన్ ప్రేరణకి వేస్తూ తప్పు చేసినా రైట్ చేసినా అందులో కన్ఫ్యూజన్ ఉండకూడదు, ఇంకెవరిని నేను చేసింది తప్ప రైటా అని అడగకూడదంటూ రీజన్ చెప్పాడు. ఇక దీనికి ప్రేరణ డస్ట్బిన్ గురించే కదా నువ్వు వేసేది అని అడిగితే అవును, దాంతోపాటు మిగిలిన విషయాలు కూడా అంటూ క్లియర్గా నామినేషన్ ఎందుకు చేస్తున్నాడో కూడా చెప్పలేదు. అటు సెకండ్ నామినేషన్ పృథ్వీకి వేయగా అతన్ని ఎందుకు నామినేట్ చేస్తున్నాడనే విషయం కూడా కరెక్ట్గా చెప్పలేదు నిఖిల్. సింపుల్గా నువ్వు హౌస్లో పని చేయలేదు, ఇంకా ఇంప్రూవ్ అవ్వాలన్నాడు. దీంతో పృథ్వీ ఊగిపోయాడు. ఏం చేయట్లేదో చెప్పు, అన్ని పనులు చేస్తున్నా, అయినా బిగ్ బాస్ అంటే పనులు చేయడానికేనా తగులుకున్నాడు. దానికి కూడా నిఖిల్ దగ్గర సమాధానం లేక మౌనంగా ఉండిపోయాడు. నామినేషన్లు కంప్లీట్ అయిన తర్వాత నిఖిల్ సోనియాతో ముచ్చట పెట్టాడు. అర్థం చేసుకుంటాడనే పృథ్వీని నామినేట్ చేశా, కానీ ఇంత ఫీల్ అవుతాడనుకోలేదు. అలా అనుకునేవాడినైతే అసలు వేసేవాడినే కాదన్నాడు. ఆ తర్వాత మణికంఠ నైనికతో కూడా మాట్లాడాడు నిఖిల్. తను ఎలిమినేట్ అయినా పట్టించుకోనని, ఎందుకంటే తనను తాను మార్చుకోలేనని అన్నాడు. దీనికి మణికంఠ రెస్పాండ్ అయ్యాడు. పిచ్చిలేసిందా మీ ఇద్దరిని టాప్ 10లో చూస్తున్నా అంటూ క్లాస్ పీకాడు. నిఖిల్ అనే క్యారెక్టర్ ఇలా అని తెలిసినోడు ఎవడు, వీడు గేమ్ షో కోసం ఫేక్ చేశాడని అనుకోకూడదు. అలా అనుకునే సిచ్యువేషన్ వచ్చేదాకన్నా ఎలిమినేట్ అయిపోవడమే కరెక్ట్. అసలు నాకు ఈ షో నుంచి క్విట్ చేయాలనే థాట్ ఉంది, కానీ నేను నా క్యారెక్టర్ చంపుకోకుండా ఏం చేయగలను, ఎంతవరకు చేయగలను అనేది చూద్దామనే ఉన్నా అంటూ నిఖిల్ ఎమోషన్ అయ్యాడు.
హౌస్లో ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి నిఖిల్ అందరితో కలిసి ఉన్నాడు. వాస్తవానికి ఫస్ట్ కెప్టెన్ అయ్యింది కూడా అతనే. అయినా తన టీంలోకి ఎవరూ రాకపోవడం, తన టీం చిన్నదైపోవడం, తర్వాత బేబక్క నిఖిల్దే తప్పంటూ బయటికి వెళ్ళిపోవడం, ఇలా ఇవన్నీ జరగడంతో నిఖిల్ కాస్త డల్ అయిపోయాడు. దీనికి తోడు సోనియా ఓ వైపు నుంచి గేమ్ అలా ఆడు ఇలా ఆడు అని చెప్పడంతో నిఖిల్ అందరి మధ్యలో నలిగిపోతున్నాడు. ఈ పాయింట్స్ అన్నిటితో నిఖిల్ పరిస్థితి ఏంటి అనేది ప్రశ్నగా మారింది. హౌజులో కంటెస్టెంట్లకు నిఖిల్ ఎలాంటి వాడు అనుకుంటున్నారో కానీ ఆడియన్స్ మాత్రం పాపం నలిగిపోతున్నాడు అని అన్నీ తనపైకి తీసుకొని స్ట్రెస్ అవుతున్నాడంటున్నారు. చూడాలి మరి నిఖిల్ మళ్ళీ ఎలా పికప్ అవుతాడో.